డాక్టర్ రావినూతల శశిధర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నానండి. గట్టిగా చప్పట్లు ఒక్కసారి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి. అభయ హిందూ సేన వ్యవస్థాపక అధ్యక్షులు పూజ్య రాధా మనోహర్ దాస్ స్వామీజీ, వేదిక మీద ఉన్నటువంటి పూజ్య స్వామీజీల పాద పద్మములకు నమస్కరిస్తూ, శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, యుద్ధాయ కృత నిశ్చయ ఈ యొక్క మన రాగానే బ్యాక్డ్రాప్లో మనకు కనబడ్డది. జాగో హిందూ అంటున్నాడు స్వామీజీ. అభయ హిందూ సేనను ప్రారంభం చేసిండు. జాగో హిందూ అంటే మనం తెలుసుకోవాల్సింది హిందూ యొక్క చరిత్ర ఏంది, ఏ పూర్వీకులకు మనం వారసులం. ఇంతకుముందు ఒక చిత్రం చూపెట్టారు. రామునికి వారసులం, కృష్ణునికి వారసులం. ఈ యొక్క చరిత్రను గర్వంగా చెప్పుకోవడం లోపట హిందువు ఆత్మన్యూన్యతా భావనతో ఉన్నాడు. కాబట్టి హిందువుకు చెప్పాలి ఈ రోజున, ఒక రామాయణానికి వారసుని నువ్వు, ఒక మహాభారతానికి వారసునివి నువ్వు. ధర్మ సంస్థాపన కోసం అవసరమైతే కత్తి పట్టి కథన రంగంలో దూకినటువంటి వీరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి మహనీయులకు నువ్వు వారసులు అని చెప్పాలా. ఇవాళ ఎవరు హిందువు, ఎవరు హిందువు అనేటువంటి విషయం హిందువుకు స్వాభిమానం ఉంటే తెలియాలా. ఎవరు హిందువు అంటే ఈ దేశం నుంచి శకులను తరిమి తరిమి కొట్టినటువంటి వాళ్ళ యొక్క మన పూర్వీకులు హిందువులు. కుషానులను తరిమి కొట్టిన మనం, హూణులను తరిమి కొట్టిన మీ ధర్మం మీద దాడి చేసినటువంటి వాళ్ళను, తుగ్లక్లు, ఖిల్జీలు, గజనీలు, గోరీలను తరిమి తరిమి కొట్టినము. తురుష్కులు, మొఘలులను తరిమి తరిమి కొట్టినటువంటి చరిత్ర, డచ్, పోర్చుగీస్ లాంటి మతోన్మాదులను తరిమి కొట్టినటువంటి చరిత్ర. ఈ ఘనమైనటువంటి చరిత్ర మనకి ఈనాటి తరానికి తెలియకపోవడం కారణంగా ఆత్మవిశ్వాసము లోపించినటువంటి హిందువు, ఆత్మస్థైర్యం లోపించినటువంటి హిందువు తయారైంది. కాబట్టి జాగో హిందూ కార్యక్రమం పేరు మీదన హిందూ సమాజానికి మనదైనటువంటి గొప్పదైనటువంటి ఘనమైనటువంటి యుగ యుగాల చరిత్రను ప్రతి హిందువు లోపట మనం జాగృతం చేసేసి తెలియజేసి హిందువుగా బతుకుతున్నటువంటి వాళ్ళను హిందువుగా జీవించేలాగా చేయడమే ఈనాటి యొక్క మన యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశము. చివరిగా స్వామీజీ చెప్పినట్టు మన ప్రధానమంత్రి గారు కూడా మొన్న పిలుపునిచ్చిండు, స్వదేశీ వస్తువులను వాడండి. ఒక్కసారి మనందరం కూడా స్వదేశీ జై స్వదేశీ అని నినాదం ఇద్దాం. జై స్వదేశీ, జై జై స్వదేశీ, జై స్వదేశీ.
జై స్వదేశీ. పండుగల సీజన్ రాబోతుంది. ఇక మనం వరుస పెట్టి పండుగలు చేసుకోబోతా ఉన్నాము. మీకు అందరికి ఒక విషయం చెప్తా ఉన్నాను. భాగ్యనగరం లోపల కేవలం గణేష ఉత్సవాలలో హిందూ సమాజం ఖర్చు పెడుతుంది 5,000 కోట్ల రూపాయలు. ఎంత? 5,000 కోట్ల రూపాయలు కేవలం గణేష్ ఉత్సవాలలో జరుగుతుంది. కాబట్టి ప్రతి పేద హిందూ కుటుంబం లోపల సంతోషం నిండాలా, ఈ యొక్క ఎకానమీ హిందువుల యొక్క కుటుంబాలకు చేరాలి. కాబట్టి స్వదేశీ వస్తువులను వాడని చెప్పండి మన ప్రధానమంత్రి గారి పిలుపుని అందుకుంటూ జై భారత్ మాతాకి.
Thank you sir, thank you so much. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి.